నమస్కారం సార్ ఏంటమ్మా నమస్కారం నమస్కారం సార్ ఏంటమ్మా తల్లి బాగున్నావా బాగున్నా సార్ ఏంటమ్మా నీ పేరేంటి నా పేరు మేళా రెడ్డి సార్ బాగుంది సార్ ప్రభుత్వం పింఛన్ ఇస్తాను సార్ బాగా కూర్చోండి కూర్చోండి ఇంకేంటమ్మా ఇంకేంటి ఇట్రా కూర్చో పింఛన్ వస్తుంది ఇది నీ హోటల్ హోటల్ సార్ పేరేం పేరు పెట్టావు

ఇంట్లో పిల్లలు ఇద్దరు ఆడపిల్ల సార్ అయిపోయినాయి వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నా సార్ వాళ్ళు ఎక్కడెక్కడ ఊర్లోనే మా ఇంట్లో కొడుకు ఓ ఓ పాప గోరంట్ల కలి గోరంట్లో ఒకరు ఒకరికాలలో ఒకరికి కొడుకు ఒకరికి కూతురు సార్ వాళ్ళు ఏం పనులు చేస్తారు వాళ్ళకి కియాలు కంపెనీ లేకపోతారు సార్ అక్కడ

నా బిడ్డల కాడికి ఏం పసుకుపోతా సార్ నేను ఇప్పుడు నెల కూరు నెల కట్టి పోతాంట సార్ సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలకొలకు కదిరికి పోతాంట సార్ కాదు మీ కూతురు ఇక్కడికి వస్తుందా వస్తారు సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఎన్ని గంటలు వస్తారు వాళ్ళు నెల కోసూరు ఏ రెండు అక్కడ కోసూరు అట్లా వస్తాంటారు సార్ వాళ్ళకి కూడా ఫ్రీ అయింది వాళ్ళకి కూడా ఫ్రీనే సార్ బాగుంది సార్ ప్రభుత్వం ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి వస్తున్నాయి సార్

దోసపిండి ఉండాలి సార్ ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది ఎంత లాభం వస్తుంది లెక్క వేస్తే నేనేమో అన్నీ లెక్క వేయండి సార్ వేయాలి కదా మరి నాలుగు రోజులు వచ్చి రెండు వందలు కూలి వచ్చాయి సార్ దీంట్లో రెండు వందలు పోయి ఖర్చు ఖర్చులు పోయి ముప్పై రోజులు ఉంటుంది ఒక రెండు రోజులు హాలిడే ఇస్తాం ఏముండదు సార్ మామూలుగా ఉంటా నేను ఇన్ని ఇంట్లోనే ఉంటాను కదా చేస్తావు ఐటమ్ పెడతావా ఏంట ఆయిల్ ఎంతేస్తుందా ఎప్పుడు ఎక్కువ వేసింది కాదు ఆయిలే మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారా తక్కువ తీసుకుంటారా ఒక ఊరు తక్కువ వేయమంటారు సార్ ఆయిల్ ఉరివే పుయ్యొద్దంట ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండడం తక్కువ ఆయిల్ వేస్తారు కొంతమంది ఎక్కువ తింటారు సార్ ఎక్కువ తింటారు నీళ్ళెక్క ప్రకారం ఏది మంచిది నూనె తక్కువ వాళ్ళేది మీరు సార్ నువ్వు అందరికి చెప్తున్నా నేనే చెప్పాను సార్ వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసి ఇస్తా చెప్పాలి కదమ్మా ఇంకోటి ఏమో చూద్దాం నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం నేను నేనున్నాక సూపర్ వైద్యీ

సలాడు పిండింది అందుకు పర్లేదు పర్లే బానే వస్తారులే నీకంటే నేను తెలుగు తీసుకోమ్మా ప్లేట్ నువ్వు తీసుకో మొత్తం తీసుకో నువ్వు టీ తీస్తా ఉన్నాడు మీకు బాగుందా ఓకే కరెక్ట్ గా వేడి పెట్టమ్మా మగ్గకుండా కరెక్ట్ గా వేడి పెట్టు నువ్వు నువ్వెంత రేషియోలో పెడతావు

టీ గుడరరా అహా రాస వచ్చే వరత మా పూదయమే ఎన్ని దోసలు అవుతాయి రోజుకి యాట సార్ 50 60 50 గ్యాస్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు నుంచి ఉంది నాకు ఉంది సార్ ఇరవై రోజు ఏం అంటే నేను మొదట ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు వచ్చింది సార్ దీపం పతంకిందిచ్చారు దీపం కింద వచ్చింది అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను స్టవ్లు ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పుంది ఉంది మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా ఎంత ఖర్చు పెట్టినప్పుడు సుమారు ఐదు ఆరు లక్షలు ఖర్చు ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి ఏం లేవు సార్ ఆస్తులు భూమి ఏమి లేదా అన్ని అమ్మేసిన సార్ ముందే ఇల్లు సొంత ఇల్లా లేదా ఇదేమో సొంత ఇల్లే సార్ సొంత ఇల్లు అనమాట సొంత ఇల్లే సార్ చక్కెరేసావమ్మా రెండు గ్లాసుల్లో మూడు గ్లాసుల్లో కొద్ది కొద్దిగా ఇంటే తీసుకోండి మాట్లాడుకుందాం

డాక్టర్ ఓకే గుడ్ ఆర్ంచిదమ్మా నమస్కారం బాగున్నారా నమస్కారా నమస్కారమ్మా నమస్కారం నమస్తే అమ్మా నమస్తే అమ్మా ఇంకేం చెప్పు ఇంత ఎన్ని సంవత్సరాలు పనిచేసావు నేను ఇప్పుడు అప్పట్లో నలభై సంవత్సరాల నుంచి వాయిస్తాను సార్ నలభై ఏళ్ళుగా వాయించాం తర్వాత పోయిన మన ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ గుర్తుండే నువ్వు చేసిన మంచి పనుల వల్ల నీకు ఏంటి సాటిస్ఫాక్షన్ వృత్తిలో వృత్తిలో ఏం సార్ అప్పుడు ప్రోగ్రాంలకు పోతానే డ్రామాలకు రికతలకు వయిస్తా తలకు వాయిస్తా ఇదేనా ఇల్లు అప్పట్లో ఇల్లు కట్టించినప్పుడు వేసిన ఫోటో రాష్ట్ర రాష్ట్ర నిర్మాణ సంస్థ అప్పుడు కట్టించా పదిహేడు పద్దెనిమిది కట్టించాం ఇది హార్మోనియం సార్ ఇది హార్మోనియం తీసుకుంటే ఇప్పుడు నస్కారం అమ్మా బాగున్నవా కూర్చోమ్మా కూర్చో ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోయినాయి కదా ఇంటికి మేము పట్టించుకోక సార్ ఇప్పుడు తగ్గిపోయినాయి అంత మ్యూజిక్ అంత మోడర్న్ మ్యూజిక్ అంత వచ్చేసి చూసి అంట అంత ఆధునికమైన పనిముట్లు అన్నీ వచ్చేసి కరెంట్ బాక్స్ వచ్చినాయి అయినా కానీ ఈ సంగీతం నచ్చదు సార్ అంటే కొన్ని దిక్కడ కొంతమంది ఉత్సాహం కూడా చూపిస్తున్నారు కొంతమంది ఇంకా ఇక్కడ ఉండే కళ్ళు ఉన్నాయి సార్ ఇక్కడ పల్లెల్లో మాత్రము తగ్గిపోయింది తగ్గిపోయింది టీవీలు వచ్చినాయి సినిమాలు వచ్చినాయి అందువల్ల ఇది సార్ ఓటపడిపన్నా హార్మోన్ వాయిస్తావా వాయిస్ ఉంటంట సార్ నాకు అదే కొంచెం ప్రశాంతత కోసరం చేస్తా ఉంటావు ఇവിടെ ఏంటి మీ ఇద్దరు మీకు ఎంత పిల్లలు నాకు ముగ్గురు కొడుకులు సార్ ఏం చేస్తారు ముగ్గురు ఆ ఇద్దరు బెంగళూరులో కాపురం సరే ఏం చేస్తారు అక్కడ ఏదో కూలి పని చేస్తున్నారు పెద్ద కొడుకు మూడో కొడుకు వచ్చేసి కంటిదర్శా షాప్ పెట్టుకున్నారు ఎక్కడ బెంగళూరులోనే మూడో ముగ్గురు బెంగళూరు ముగ్గురు వస్తారా అప్పుడప్పుడు వస్తాం సార్ మీరు పోతూ ఉంటారా పోతాంటాం సార్ చిన్న కొడుకు వచ్చినది చిన్న కొడుకు ఎక్కడ అది రేషన్ షాప్ షాప్ వచ్చిందా ఈ ఊర్లో చిన్న ఊర్లోని అమ్మ తీసుకో ఎవరికి ఆయనకే ఇస్తున్నావా ఏ పెన్షన్ ఆర్టిస్ట్ పెన్షన్ ఇది కూడా నేను పెట్టిన పెంచనే మీకు ఆర్టిస్ట్ కోసరం మామూలుగా వృద్ధాప్య పెన్షన్ రెండు వందల యాభై ఇచ్చినట్టు ఐదు వందలు ఇచ్చినారు సార్ అప్పుడు మళ్ళీ మీరు మూడు వేలు చేసిన సార్ మూడు వేల తర్వాత మళ్ళీ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు సరే అదే చాలా సంతోషమయ్యా ఇది ఒక పవిత్రమైన భావంతో ఇస్తున్నాను ఒక రోజులోనే ఇమ్మంటున్నాను ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మా కంప్యూటర్ లో అమరావతిలో కనపడస్తుంది ఈ టైంలో ఇచ్చాం ఇక్కడ ఈ ప్లేస్ లో ఇచ్చామని వస్తుంది అనమాట ఆ విధంగా వీడు కూడా ఒక మంచి భావంతో పనిచేస్తున్నారు ఇంత మును మారి కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వాళ్ళు గౌరవంగా చూస్తున్నారా ఏదో ఊరికే పింఛని ఇచ్చావని అంటే లేవా మర్యాదగానే ఇస్తున్నారు కనుక్కుందా కొంచెం ఇప్పుడు ఎప్పుడన్నా ఊహించావా నువ్వు నీకు నాలుగు వేలు ఇచ్చాం మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నా ఇంకా మిగిలిన బెడ్ మీదనే ఉంటే వాళ్ళకి పదహైదు వేలు ఇస్తున్నాం అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా చూసుకోవాలి వర్కౌట్ చేద్దాం ఒక రెండు లక్ష రూపాయలు ఇచ్చేసి అకౌంట్కి మీరు రాసేయండి బహాన్ చెప్తా ఓకే అమ్మా నమస్కారం